నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. బీహార్లో ఎన్డీయే కూటమి విజయం పట్ల bjp వర్గాలు హర్షాతిరేకాలు వ్యక్తం చేశాయి. మార్కాపురం పట్టణంలో శుక్రవారం సాయంత్రం జిల్లా పార్టీ అధ్యక్షులు సెగ్గం శ్రీనివాస్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా సెగ్గం శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలంతా bjp వైపు, nda కూటమి వైపు చూస్తున్నారన్నారు. నరేంద్ర modi నేతృత్వంలో దేశం సుభిక్షంగా, సురక్షితంగా ఉందన్నారు. ప్రజలందరూ కూడా అభివృద్ధికి పట్టం కడుతున్న సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కృష్ణారావు, జిల్లా ప్రధాన కార్యదర్శులు అశోక్ రెడ్డి, జేవి నారాయణ, నాయకులు శాసనాల సరోజిని తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మిఠాయిలు పంచుకొని ఆనందం వ్యక్తం చేశారు.
bjp జిందాబాద్, bjp జిందాబాద్, bjp జిందాబాద్, bjp జిందాబాద్, bjp జిందాబాద్. నరేంద్ర modi గారి నాయకత్వం, నరేంద్ర modi గారి నాయకత్వం, జై bjp.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు బీహార్లో జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు ఏవైతే ఉన్నాయో, nda కూటమి చాలా భారీ మెజారిటీతోటి bhihar ప్రజలు గెలిపించిన సందర్భంగా bhihar ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా రాబోయే ఎన్నికల్లో కూడా nda కూటమి భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటిలో కూడా అప్రతిహతంగా హస్తగతం చేసుకు చేసుకుంటుందని ఈ ఈ ఎన్నికల యొక్క ఫలితాలు మనకు సూచిస్తూ ఉన్నాయి. రాబోయే అట్లానే ఎంపీ elections కూడా నరేంద్ర modi గారు ఇంకా ఎన్నో సంవత్సరాలు మన దేశానికి ప్రధానమంత్రిగా ఉంటూ దేశాన్ని అత్యుత్తమ మార్గంలో నడిపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నరేంద్ర modi గారి నాయకత్వంలో వికసిత భారత్ లక్ష్యంగా ఇరవై నలభై ఏడు నాటికి భారతదేశాన్ని అత్యుత్తమ స్థాయిలో ఉంచాలని చెప్పేసి ఒక నినాదంతో అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటూ భారతదేశాన్ని అలాగనే అనేకమైన పరిశ్రమలు స్థాపిస్తూ భారతదేశంలో ఉన్నటువంటి ఇంకా అనేక సారీ నరేంద్ర modi గారి యొక్క నాయకత్వంలో భారతదేశం ఎంతో అభివృద్ధి చెందుతూ వికసిత భారత్ లక్ష్యంగా నరేంద్ర modi గారి నాయకత్వంలో అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ భారతదేశం ప్రపంచంలో మంచి ఒక స్థాయికి తీసుకురావాలని చెప్పేసి వారి యొక్క నాయకత్వంలో నడుస్తుంది. కాబట్టి భారతదేశం ప్రజలందరూ కూడా నరేంద్ర modi గారి యొక్క నాయకత్వాన్ని నమ్మి వారి యొక్క నాయకత్వాన్ని అప్పచెప్తున్న సందర్భంలో ఇవాళ బీహార్లో ఎంతో ఎన్నో దాదాపుగా రెండు వందల నలభై మూడు సీట్లకు గాను రెండు వందల నాలుగు సీట్లలో అప్రతిహతంగా జైత్రయాత్ర కొనసాగుతూ ఉంది. కాబట్టి మనం కూడా రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా భారతీయ జనతా పార్టీని అలాగే nda nda కూటమిని గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Thank you for watching Agni twenty four talks.